కోవూరు నియోజకవర్గంలో మాజీ మంత్రి వరిలు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించనున్న వెన్నుపోటు దినోత్సవం ప్రాధాన్యతను పొందుతోంది ఈ కార్యక్రమాన్ని భవ్యంగా జరిపి జయప్రదం చేయాలని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పిలుపునిచ్చారు ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల మద్దతుతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నది తమ ఆశయమన్నారు నూతన రాజకీయ పరిణామాల్లో జరిగిన మార్పులను ప్రజలకు వివరించేందుకు నాయకత్వంపై జరిగిన వెన్నుపోట్లకు గుర్తుగా ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు పేర్కొన్నారు వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున హాజరై నల్లపరెడ్డి ప్రసన్న కుమారుడికి మద్దతుగా నిలవాలన్న ఆహ్వానాన్ని చలపతి ఇచ్చారు ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు సత్యాన్ని తెలియజేసే ప్రయత్నం అవుతుందని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు అబద్ధ ప్రచారాలు చేసి చేసి మోసం మరి ప్రభుత్వం ఏర్పాటుకు జూన్ నాలుగవ తేదీ రిజల్ట్ రావడం జరిగింది ఆ యొక్క జూన్ నాలుగు మా యొక్క రాష్ట్ర అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూసిన మేరకు ఆ యొక్క జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ యొక్క రాష్ట్ర ప్రజలను నమ్మించి మోసం చేసి వాళ్ళని వెన్నుపోటుకు గురిచేసి ఏ ఒక్క సంక్షేమ పథకాలు కూడా ప్రజలు ముంగటికి చేరకుండా ఉండే విధంగా చర్యలు చేప చేపట్టారు కాబట్టి ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి ఈ యొక్క వెండుపూడి దినాన్ని ఘనంగా నిర్వహించాలి అంటే ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బందులకు గురైనారు కాబట్టి ఇది ప్రజా వ్యతిరేక దినంగా ఒక చీకటి దినంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం నాయకులు చేసినటువంటి అసత్త ప్రయోజనాలకి ఒక ఏదైతే ప్రామాణికంగా తీసుకొని మరి రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ఇప్పటికే అటు రాష్ట్ర నాయకత్వం ఇటు మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి మంత్రివర్య నల్లబడి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో ఇటీవల గడ కోవూరులో కూడా దీని మీద ఒక సమిష్టిగా ఒక మీటింగ్ జరగటం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు కూడా నేను ఏం చెప్తున్నానంటే మా కొడలూరు మండలంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు సీనియర్ పార్టీ నాయకులు మరి వాళ్ళే కాకుండా వివిధ పార్టీ శాఖలకు సంబంధించినటువంటి మండల కమిటీ అయితేనేమి జిల్లా కమిటీ అయితేనేమి నియోజకవర్గ కమిటీ అయితే రాష్ట్ర కమిటీ అయితే మహిళా కమిటీ అయితేనేమి గ్రామ కమిటీ గ్రామ సర్పంచ్లు ఎంపీటీసీలు అదేవిధంగా వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జైపం చేయవలసిందిగా మరి ముఖ్యంగా కోరుతా ఉన్నాం ప్రభుత్వం ఏర్పాటయ్యి రేపు మరి సూపర్ సిక్స్లు అన్నారు సెవెన్లు అన్నారు ఏ ఒకటి కూడా ప్రజలకే అందుబాటులోకి తీసుకురాల మరి ఈ ప్రభుత్వం మీకందరూ తెలుసు మూడు రోజుల క్రితం కూడా ఒక మహానాడని వేదికగా తీసుకొని పూలనే చింజెక్కలు తప్పితే ఏ ఒక్కటి కూడా ప్రజలకి ఎలాంటి కార్యక్రమం చేపట్టకుండా ఆ ఒక్క పెన్షనే ఇచ్చుకుంటూ మరి భజన చేసుకుంటూ మన కడపలో భజన కార్యక్రమం జరిపారు కానీ ఏ ఒక్క ప్రజలకి ఇష్టమైనటువంటి ప్రజలకి నచ్చిన ప్రజలు మెచ్చినటువంటి ఏ సంక్షేమం ప్రజల ముందుకు తీసుకెళ్లకుండా కేవలం భజన కొరకే కడపలో ఈ యొక్క మహానాడు వేదికగా తీసుకొని మరి చంద్రబాబు నాయుడిని పొగిడినప్పుడు ఎంత పొగిడితే మనకు ఎన్ని మార్కులు వస్తాయనే విధంగా పోవటం చెప్పినారు తప్పితే మరి ప్రజలకి ఒరిగింది ఏం లేదు ఈ మహానగర్ వల్ల కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏదైతే చెప్పినారో ఏ కార్యక్రమం మహిళలకి ఏం చెప్పినారు ప్రతి ఒక్కరి మహిళకి నేను ఒక్కడే ఒక దాని మీద వెళ్తాను ఉచిత బస్సు అన్నారు ఉచిత బస్సు మరి ఫస్ట్ రోజు దసరాకి అన్నారు దీపావళి అన్నారు సంక్రాంతి అన్నారు ఉగాది అన్నారు శ్రీరామనవమి అన్నారు మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆగస్టు పదిహేను అంటున్నారు కానీ సంవత్సరం అయితే చెప్పడం మహానుభావుడు ఏ సంవత్సరం ఇరవై ఎనిమిది ఉంటుందో ఇరవై ఉంటుంది నాకైతే తెలియదు కానీ సంవత్సరం అయితే చెప్పడం అది ఒక్కడే మంచిగా చెప్తున్న మహిళరా ఒకరో ఆలోచించండి రాష్ట్రంలోనే మహిళ అందరికీ అబద్దాలు చెప్పి అధికారులు వచ్చి కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజులు కూడా యథేచ్ఛగా సంపాదనే ధ్యేయంగా సంపాదనలోకి వెళ్ళిపోయింది కానీ ఏ యొక్క చెప్పినటువంటి ఏ వాగ్దానాలు కూడా తెచ్చకుండా తన ఇంటికైతేనేమి తన కుమారుడికి అయితేనేమి తన కూటమి నాయకు నాయకులైతేనేమి తన సామాజిక వర్గానికి మేలు చేసే విధంగా ఈ సంవత్సరం రోజులు కష్టపడ్డారో తప్పితే ఏ యొక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎలాంటి వారికి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేయలే మరి ఇటు చిన్న బిడ్డలు మొదలుకొని చదువుకున్నటువంటి బిడ్డలు మొదలుకొని మరి నిరాక్షరాశలో ఉన్నటువంటి వాళ్ళైతే వృద్ధుడు వరకు అయితే ప్రతి ఒక్కరే చెప్పింది చెప్పకుండా అన్ని అబద్ధాలు చెప్పి అధికారం తీసుకుంటుంది ఈ ప్రభుత్వం మరి విఫలమైందని నాలుగవ తేదీ ఈ వెనుపూడు దినాన్ని జయపురం చేయాలని చెప్పేసి వివిధ అందరికీ అన్ని సంబంధించినటువంటి మహిళలకైతేనేమి విద్యార్థులకైతేనేమి యువకులకైతేనేమి ఉద్యోగ వ్యక్తులకి అయితేనేమి రైతులకైతేనేమి కార్మికులకైతేనేమి కర్షకులకైతేనేమి ఉద్యోగస్తులకైతేనేమి ప్రతి ఒక్కరిని వేదిక చేసుకుని నాలుగవ తేదీ మీరు అందరూ వచ్చేసి కోర్లు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నుపోటు దినోత్సవాన్ని మీరందరూ కూడా జీవితం చేయాలని మనం చేసుకుంటా వ్యవస్థ మేము బలోపేతం చేస్తాం పదివేల రూపాయలు మేము వాలంటీర్లకు ఇస్తాం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసిన పరిస్థితి అందరూ తెలుసు మన నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్లు గతంలో మేము నియమించాం మీ ద్వారా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేశారు లాస్ట్కి వచ్చేదాకే మీ ద్వారా ఏదో మీకు మేము పదివేలు ఇస్తాం మీ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి నిట్ట నిల్వన రెండు లక్షల అరవై వేల మంది మరి అయితేనేమి మరి అక్కడ ఆ వ్యవస్థ నుంచి తప్పించడం జరిగింది మరి అదే కాదు మరి సోర్సింగ్ నుంచి ఎన్నో షాపులు అయితేనేమి మరి సేల్స్ మ్యాన్ అయితే ఆ సేల్స్ మ్యాన్గా ఉండేటువంటి వాళ్ళైతేనేమి సోఫరైజర్గా ఉండేటువంటి అక్కడ వాచ్మ్యాన్గా ఉన్నప్పుడు ఎంతోమంది మరి ఈరోజు జీవితం వాళ్ళ యొక్క ఉపాధి కోల్పోయి రోడ్డు మీద వచ్చిన పరిస్థితి మేము ఉపాధి ఉద్యోగం ఇస్తాం లేకపోతే మేము ప్రతి ఒక్కరికి ఉపాధికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ఏదైనా సరే రుణం ఇస్తాం ఋతు మృతి ఇస్తామని చెప్పి మూడు వేలు చెప్పిన ఏ అన్నీ మర్చిపోయినారు మరి అటు కాకుండా నిన్నటి నిన్నటి రోజులు వచ్చేసి మరి నిత్యావసర పంపిణీ ప్రతి ఇంటి వద్దకే నిత్యావసరం పంపిన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ముసలి వాళ్ళు వృద్ధులు వికలాంగులు దూర ప్రాంతంలో ఉన్నటువంటి హ్యామ్లెట్గా ఉన్నటువంటి కొన్ని ప్రదేశాల్లో వచ్చి తీసుకోలేకపోతూ పనికి పోయి మళ్ళీ వచ్చేసి కీడో నిలబడి మరి వాడికి ఒక రోజు పని వ్యర్థం అవుతుందని చెప్పేసి మరి ఆ కార్యక్రమ స్వీకారం చూస్తే దాన్ని కూడా రద్దు చేశారు మరి ఈరోజు ఆ ఆపరేటర్లో తొమ్మిది వేల ఏడు వందల వెహికల్స్ ఉంటే ఆపరేటర్లందరూ నా సమస్య అమ్మాలి కూడా ఈరోజు రోడ్డు మీద పడితే మరి వాళ్ళ పరిస్థితి మరి వాళ్ళ పరిస్థితి అదోగ్రంగా మారిపోయింది ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరూ అట్టడుగు కులానికి చెందిన వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళు మరి డబ్బులు కట్టుకొని ఆటోలు తీసుకుంటే ఈరోజు కూడా ఆటోలు కట్టాల్సిన రుసుము కూడా ఇంకా కట్టాల్సిన ఉంది ఇంకా ఒకన్నర సంవత్సరం కూడా ఆ పేమెంట్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు ఆ పేమెంట్లు కట్టకపోతే వాళ్ళకి జీవితంలో కూడా ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి ఎలాంటి లోన్స్ రావు ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సిబ్బిల్ కానీ పోతే ఏ రోజు కూడా ఎవరికి కూడా మళ్ళీ లోన్ ఇచ్చే పరిస్థితి లేదు సో ఆ తొమ్మిది వేల ఏడు అటువంటి కుటుంబాలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చినాయి వాళ్ళ జీవితాలు కూడా రోడ్డు మీద కూర్చే పరిస్థితి ఉన్నాయి మరి ఇటువంటి ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎంతమంది ఉపాధి కోల్పోతున్నారు ఎంతమంది కుటుంబాలు ఈ ప్రభుత్వం వల్ల నాశనమైపోతున్నారని కానీ ఒక్క కూడా సిద్ధశుద్ధితో మరి ఊరు పనిచేయట్లేదు కానీ అమరావతి నేను చెప్తా ఉన్నా రావణపాలెం రోడ్డు క్లీన్ చేసినంటే ఆయన ఏమైనా క్లీన్ చేస్తుంది అక్కడైతే ఏం క్లీన్ కాలా రావణపాలెం ఎంపీటీసీ కామెస్ మాతోనే ఉంది ఆలుపాడు సర్పంచ్ మాతోనే ఉన్నాడు మానికుండాపాడు సర్పంచ్ మాతోనే ఉన్నాడు ఒక్క రావణపాలెం సర్పంచ్ గతంలో పోయినాడు ఆయన సీమయ సేనయ్యకి ఆల్రెడీ రావణపాలెంలో గెలిచింది గెలిపించింది ఎవరో ఆ పర్సన్గా పిలిపించి మాట్లాడుకోమను ఎవరైతే ఆయన సర్పంచ్ చేసిందో ఎవరైతే కనుక్కోమని చెప్పు కానీ కొత్తగా వచ్చినటువంటి పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులకి తెలియదని ఇక్కడ వేదిక మీద ఏదేదో మాట్లాడేస్తున్నాడు లైన్ అంతా క్లీన్ అయిపోయింది అన్నాడు ఏ ఒక్కరన్నా పోయినారని అడుగుతా ఉన్నా మూడు పంచాయతీలు ఉన్నాయి అక్కడ ఆలూపాడు పంచాయతీ మానిగుండపాడు పంచాయతీ రావణపాలెం పంచాయతీ మూడు పంచాయతీ కలిసి ఒక ఎంపీటీసీ ఉంది ఎంపీటీసీ మాత్రమే ఉంది రెండు సర్పంచులు మాత్రమే ఉన్నారు ఎలక్షన్ అప్పుడే ఈయన కొద్దిగా వేరే కార్యక్రమాలకి లోనే వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆయన ఆయనకి ఈరోజు టైం కనపడదు దొరికింది కాబట్టి అడుగు వేదిక పోయి కంట వేసుకున్నాడు అంతేగానీ ఆయన క్లీన్ క్లీన్ చేయబడ్డా ఇంకొక ఆయన క్లీన్ మాకు మాకున్నటువంటి ఏదైతే మా పార్టీ నాయకులు మాకున్నారు మా పార్టీ బలం ఎంతవరకు ఉందో నేను చెప్పుకోబడ రాబో రోజులు చూపిస్తాం అంతేగానే ఏదో ఒక ఆయన వస్తాడు వారానికి ఒకసారి సంవత్సరం ఒకసారి ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు ఒక ఆయన వస్తాడు ఐదు సంవత్సరాలకు ఒకసారి వేదిక మీద మాట్లాడిన వ్యక్తి నా ఓటు ఉందా లేదా ముందు చెక్ చేసుకుంటాడు ఊరికి పోయి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు ఒక నాయకుడు ఆయన ఇప్పుడు వేదిక అంటే వీళ్ళకి మా అనువు లేదు కాబట్టి తొరుగు వేదిక ఇచ్చి మాట్లాడిస్తూ ఉన్నారు వాళ్ళు ఎప్పుడు కనపడేటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు వాళ్ళు ఈ మధ్య వస్తున్నారు ఏదో పేమెంట్ కోసం వస్తున్నారు పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు వాళ్ళు మేమంతా ఫుల్ టైం ఎంప్లాయీస్ అమ్మ ఈ రాజకీయంలో పార్ట్ టైం ఎంప్లాయీస్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు ఒక ఆయనకైతే గ్రామంలో ఇల్లే ఉండదు ఆయన వచ్చేసి ఊరిని ఈ రూట్లో వెళ్తాడు ఆ రూట్లో బయటకు వచ్చేసి వెళ్ళిపోతాడు ఆ ఊర్లో ఆయన ఈరోజు పెత్తనం తీసుకుని ఆయన చెప్తా ఉన్నాడు ఇటు ఊరు చేస్తాను ఇటు కడిగేస్తాను ఇది ఊడటానికి కడగటానికి కడిగి చూడడానికి ఎవరు లేరు బాబు పడవల నియోజక పొడవలూరు మండలం అయితేనే కోరు నియోజకవర్గంలో కానీ కొడౌల మండలం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది ఎలాంటి ఇబ్బంది లేదు అడగటానికి కడిగించుకోవడానికి అటు ఊరు లేరు వాళ్ళు ఏమైనా ఉంటే శుభ్రంగా వాళ్ళే కడుక్కోవాల్సిందే కానీ ఆయన చెప్పినట్టు విధంగా రావణపాలెం అంతా ఊడ్చుకోపోయిందంటే ఏ ఊడ్చుకోపోయాలో మూడు పంచాయతీలు రెండు పంచాయతీ మా దగ్గర ఉంది మూడు పంచాయతీ సంస్థల ఎంపీటీసీ మా దగ్గరే ఉంది ఇప్పుడైతే ఈరోజు కండి చాలా కండ కప్పించుకునే వ్యక్తి మా దగ్గర నుంచి ఇప్పుడే వెళ్ళిపోయినాడు అండి ఆయన ఈరోజు అవకాశం వస్తుంది కాబట్టి ఈరోజు మేళ తాళాలు లేకుండా భోజనాలు ఆడుతుంది కాబట్టి ఊరేగింపు కాకపోయి ఆ భోజనం చేయడానికి కండ కండవు కప్పించారు అంతకు ఇంకేం లేదు బాబు ఓకే ఈ ప్రభుత్వం ఎలాంటి ప్రజా సంక్షేమం అభివృద్ధిలో చోటు చేసుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ కూడా నేను మనవి చేసుకునేదంటే అంటే వాలంటీర్స్ కూడా మీరు మీ యొక్క తప్పకుండా మీకు జరిగిన అన్యాయాన్ని వెలుగు చూపాలనుకుంటే నాలుగో తేదీ జరుగుతున్నటువంటి ఈ వెనుక దినంలో మీరు అందరూ కూడా పాల్గొనండి పాల్గొని మీకు ఉన్నటువంటి మీకు జరిగినటువంటి అన్యాయాన్ని అక్కడ ఆ యొక్క నిరసన ద్వారా తెలపాలని మనం చేసుకుంటా ఉన్నా అదేవిధంగా ఎవరైతే ఈ ప్రభుత్వం వల్ల అవసరంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా వెలుగు బయటకు పంపించారో మీరందరూ కూడా వచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని దీపం చేయండి అదేవిధంగా నేను ఉన్నటువంటి ఈ యొక్క నిత్యావసర సరుకులు ఇస్తున్నటువంటి వ్యాను ప్రైవేట్స్ వాళ్ళందరూ కూడా వచ్చినారు మా దగ్గరికి వాళ్ళు మేము కూడా ఆ ధర్నాలో పాల్గొని మా వ్యాలను కూడా తీసుకొచ్చి ర్యాలీగా పాల్గొంటామని చెప్పి చాలా సంతోషం మీ పాల్గొని మీ యొక్క నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రజల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా కళ్ళు తెరిమిచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి కోవురు నియోజకవర్గంలో జరగడం ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం రాష్ట్రంలోనే ఒక గొప్ప కార్యక్రమంగా కోవురు వైపు చూసే విధంగా కూడా మన కోవురు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సీనియర్ పార్టీ నాయకులు స్థానిక సంస్థల ప్రజాప్రతిలో మరి విద్యార్థులు మరి యువకులందరూ పాల్గొని దీపం చేయవలసిందిగా కోరుకుంటాము